హాయ్, హలో. ముందుగా సముద్రపు చిన్నోడు టీవీ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు విజయవాడలో ఎన్డీఏ శాసనసభాపక్ష సమావేశంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఐదు కోట్ల జనం ఈ నాలుగు సంవత్సరాల్లో చాలా నలిగిపోయారు. ఎందుకంటే కక్షపూరిత రాజకీయాలు, కక్షపూరిత ఘర్షణలు, ఇలా ఒకటేంటి చాలా చాలా విషయాల్లో నలిగిపోయారు ఐదు కోట్ల జనాభా అని చాలా వివరంగా చెప్పారు. తర్వాత మనల్ని నమ్ముకొని ఐదు కోట్ల జనం మన ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. అయితే వాళ్ళకు కూడా మనం చాలా భరోసా ఇచ్చాం. ఏదైతే లాండ్ లాండ్ ఇంకా లాండ్ అండ్ ఆర్డర్ ఇలాగా కొన్ని కొన్ని స్కీములు అయితే మనం ఇచ్చాం. అయితే అవన్నీ మనం తీర్చగలగాలి, తీర్చాలి, ప్రజలకు మేలు చేయాలి. ఇలా ఆయన చాలా వండర్ఫుల్గా తన ప్రసంగాన్ని ముందుకు సాగించారు. ఏదైతే ఇంకనూ ప్రజలు ప్రజలు ప్రజలు, ఎస్ ఇంకనూ కాదు, ఐదు సంవత్సరాల పాలనలో వాళ్ళ పరిపాలన మనం చాలా అద్భుతంగా చూస్తాం. తర్వాత ఈ ఎన్డీఏ కూటమి సందర్భంగా శ్రీ గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి పదవి మేము సమర్పిస్తున్నాము అని ఆయన పెద్ద వ్యక్తి, ధైర్యశాలి, అనుభవజ్ఞుడు, ఇలా కొన్ని మాటలతో ఆయన్ని చాలా పొగడ్తలతో, I mean పొగడ్తలు అంటే కాదు, ఆయన చేశారు. గత నాలుగు శతాబ్దాల కాలంలో ఆయన చాలా బాగా పరిపాలించారు శ్రీ నారా నారా చంద్రబాబు నాయుడు గారు అని పవన్ కళ్యాణ్ గారు చాలా విపులంగా, చాలా నీట్గా, ఎక్సలెంట్గా చెప్పారు. సో ఇంకొక మాట, నారా చంద్రబాబు నాయుడు గారిని దగ్గరికి చేర్చుకొని ఈయన నలిగిపోయారు జైల్లో. చెప్పాను పురంధేశ్వరి గారికి, మనకు మంచి రోజులు వస్తాయి, కూటమి గెలుస్తుంది, ఏదైతే ప్రభుత్వ ఓటును చీలనివ్వకుండా నేను ముందుకు వస్తాను అని ఏదైతే మాట అన్నారో ఆ మాటను నిజంగా నెరవేర్చారు. ఒక్క నిమిషం సార్ని, చంద్రబాబు నాయుడు గారిని దగ్గర చేర్చుకొని మనం ఈ ఐదు సంవత్సరాలు ప్రజలకి ఏమైతే హామీలు ఇచ్చామో అవన్నీ నెరవేరుద్దాం అని దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారికి శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా నవ్వుతూ చెప్పారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మాటలు మనం ఎప్పుడు చూసుండం. సో వాళ్ళకి ఇంకా గెలిచిన గర్వం ఏ పక్కన లేదు. ప్రజలకు సేవ ఎలా చేయాలి అన్న తపనతోనే ఇంకా వాళ్ళు ముందుకు సాగుతున్నారు. సో ఏదేమైనా మన ఏపీ ప్రజలు చాలా చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. సో ఇలాంటి నాయకులు మనకు అందినందుకు. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోకుండా నా మాటలు మీకు నచ్చినట్లయితే ఒక్క కామెంట్ ఇవ్వండి, వీలైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా నేను వీడియో పెడతాను. సో ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.